అల్లా అనే ఈ పేరు అన్ని పేర్లతో సంబంధం కలిగి ఉంది. అందుకే కేవలం అల్లాహుమ్మా అంటే అల్లాహ్ యొక్క అన్ని పేర్లు వచ్చేసాయి. యా అల్లాహ్ అని అన్నారు మీరు, అన్ని పేర్లు కూడా ఆయన వచ్చేసాయి. అల్లాహుమ్మా అని ఎవరైనా వాడారా? ఖురాన్లో వాడారు. ఎవరు? హజరత్ ఈసా అలైహిస్సలాం అల్లాహుమ్మా. కానీ ఇక్కడ ప్రజలు ఏం చేస్తున్నారు? ఇప్పుడు కూడా అల్లాహుమ్మా వాడే వాళ్ళు ఉన్నారు. ఎవరు? క్రైస్తవులను. ఈసా అలైహిస్సలాం మా దేవుడు అంటారు క్రైస్తవులు. ఏం వాడతారు? ఎల్లోహిం అంటారు. ఎల్లోహిం కాదు, అల్లాహుమ్మా అని వారికి నేర్పించాలి. 5వ సూరా 114 ఆయత చదవండి ఒకసారి. ఈసా అలైహిస్సలాం అన్నారు అల్లాహుమ్మా రబ్బానా అన్జిల. చూడండి, అల్లాహుమ్మా అన్నారు ఆయన. అనిన తర్వాత ఏమన్నారు? రబ్బనా, మా ప్రభువా. యేసుక్రీస్తు వారిని ప్రభు అంటున్నారు. ఆయన ఎవరిని ప్రభు అంటున్నాడు? అల్లాను ఆయన ప్రభు అంటున్నాడు. ఓ మా ప్రభువా, నా ప్రభువా అని కూడా అనట్లేదు. అల్లాహుమ్మ రబ్బనా అంటే ఏంటి? రబ్బీ అంటే నా ప్రభువా, రబ్బనా అంటే మా ప్రభువా, మా ప్రభువా, అందరి ప్రభువా.